హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar ఎస్ఎఫ్ఐ ఆందోళనకు దిగింది. జిల్లా ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో హెచ్సియు వైస్ ఛాన్సలర్ దిష్టిబొమ్మను దగ్ధం చేసింది. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం అధ్యక్షుడితో పాటు మరో నలుగురు విద్యార్థులను సస్పెండ్ చేసి ఐదుగురిపై వేసిన పదివేల జరిమానాను ఎత్తివేయాలన్నారు. సమస్యలు పరిష్కరించాలని అడిగితే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలపై యూనివర్సిటీలో నిరసన తెలిపితే విద్యార్థులను యూనివర్సిటీ నుంచి వెలివేస్తారంటూ నిలదీశారు.
హెచ్సియు వీసీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే గత నాలుగైదు రోజులుగా విద్యార్థులు ఈరోజు వాళ్ళ సమస్యల కోసం ఈరోజు ధర్నా నిర్వహిస్తున్న సందర్భంలో, నిరసన తెలియజేస్తున్న సందర్భంలో వీసీ సంబంధించి ఈరోజు విద్యార్థులను సస్పెండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు పది మంది విద్యార్థులు వాళ్ళ సమస్యలు ఈరోజు ఉన్నాయని చెప్పేసి మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి ఈరోజు నిరసన తెలియజేస్తే ఈరోజు వారిని సస్పెండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా సస్పెండ్ చేయడంతో పాటు ఈరోజు పది మంది పైన ఈరోజు పదివేల రూపాయల జరిమానా వేసారు. అంటే ఈరోజు విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు ఈరోజు విద్యా సంఘం నాయకులు ఏదైతే గత సంవత్సరం ఈరోజు రీసెంట్గా ఎన్నికైన అధ్యక్షుని కూడా ఈరోజు యూనివర్సిటీ అధ్యక్షుని కూడా ఈరోజు సస్పెండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ యూనివర్సిటీలలో విశ్వవిద్యాలయాలలో విద్యారంగ సమస్యల పైన అనునిత్యం ఎస్ఎఫ్ఐ పోరాడుతుంది. కాబట్టి ఈరోజు విద్యార్థులుగా ఎస్ఎఫ్ఐ అక్కడ నిరసన తెలియజేస్తున్న సందర్భంలో ఈరోజు విద్యార్థులపైన ఈరోజు సస్పెన్షన్ విధించిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ చెప్తున్నాం, విద్యార్థుల యొక్క సమస్యలు ఎప్పుడు ఎక్కడ ఉంటే ఆ రోజు ఎస్ఎఫ్ఐ అక్కడ ఉంటుంది. కాబట్టి ఈరోజు విద్యార్థుల మీరు సస్పెండ్ చేసినంత మాత్రం ఈరోజు విద్యారంగ సమస్యలపైన ఈరోజు మేము మా స్పందించక తప్పము.